పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ప్రపంచానికి జ్ఞానం అందించిన మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్లు సకల జనులకు స్ఫూర్తి ప్రదాతలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కేంద్ర కమిటీ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి, ఆర్జీవన్ ఉపాధ్యక్షులు వడ్డేపల్లి శంకర్లు అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఆలయ ఫౌండేషన్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
ఈరోజు మహనీయులను ఆదరిస్తూ వాళ్ళ ఆలోచన విధానాన్ని కొనసాగించాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యంగా అంబేద్కర్ గారి జయంతి ఫోర్టీన్త్ ఏప్రిల్ను పురస్కరించుకొని మనం ఈ నాలుగు నెలల పాటుగా కొనసాగించి ఏదో కార్యక్రమం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో మొదటగా జ్యోతిరావు పూలే గారిని పూలదండతో సత్కరించుకుంటూ ఆ తర్వాత అంబేద్కర్ గారికి కూడా పూలమాల వేసుకుంటూ ఈ కార్యక్రమాల్ని ఏప్రిల్ సిక్స్ ఫోర్టీన్త్ వరకు కూడా కొనసాగించే కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి అంబేద్కర్ సంఘాన్ని నాయకులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదొక స్ఫూర్తిని నింపే విధంగా ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈ అంబేద్కరిస్టు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం అనేటువంటిది కొంతమంది కన్నా ప్రేరణ కల్పించే విధంగా, ఒక మోటివేట్ చేసే విధంగా, ఈ యొక్క గొప్ప మహనీయుని మనం తలుచుకునేటువంటి విధంగా, ఈ జాతి కోసం ఈ దేశం కోసం ఎవరు ఎలా త్యాగం చేసిండ్రు అనేటువంటిది వాళ్ళ చరిత్ర తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇలా ఇంత ముందుగానే ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నటువంటిది మనం చూస్తా ఉన్నాం. అందులో గోదావరిఖని పట్టణంలో కూడా మన మధు వాళ్ళైతే మిత్రులందరూ కూడా ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి కార్యక్రమానికి మమ్మల్ని ఈరోజు పిలిచి వాళ్ళకు పూలమాలతో వేసేటువంటి అవకాశం కల్పించినటువంటి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు దేశానికి రాజ్యాంగాన్ని రచింపజేసినటువంటి ఒక అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే కడుపులో పడ్డ బిడ్డను మొదలుకుంటే కడతేరే ముసలి వరకు కూడా నీకు ఏ ప్రశ్న వేసుకున్నా దానికి సమాధానం అనేది రాజ్యాంగం చెప్తోంది. అది అంబేద్కర్ గారు చెప్పింది. నీకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, నీకేమైతే హక్కు కోల్పోయినామా అనేటువంటి దాని విషయంలో ఎక్కడైనా ప్రశ్నించు. నీకు అన్నం లేదు, ఆకలి లేదు, విద్య లేదు, ఇల్లు లేదు, ఇంకేది లేదు, ఏదన్నా అడిగినా పోలీసులు కొడతారు, ఇంకే ఏదన్నా నీకు ప్రశ్న ఏదన్నా నువ్వు ఉద్భవించినట్లయితే దానికి సమాధానం అనేది చెప్తా ఉన్నది ఈరోజు రాజ్యాంగం. దాన్ని బేస్ చేసుకొని మన చట్టాలు అయితే ఇవన్నీ కూడా నిర్మాణం చేసుకున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈరోజు అనేక మంది చూస్తున్నారు. ఈరోజు రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నటువంటి నాయకులను చూస్తున్నాం. దాని యొక్క గొప్పతనం ఏంటిది అనేటువంటి తెలియజేయాలనేటువంటి కొంతమంది పార్లమెంట్లో చేసినటువంటి అంబేద్కర్ గారిని ఒక అవమానపరిచే విధంగా, ఒక కించపరిచే విధంగా, తక్కువ చేసేటువంటి విధంగా మాట్లాడినటువంటి వాళ్ళకు కూడా భారతంలో దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం ఏ విధంగా తిరుగుబాటు చేస్తుంది, వ్యతిరేకిస్తుంది, తెలియజేస్తుంది నిరసన అనేది కూడా మనం చూస్తా ఉన్నాం. ఇలాంటి సందర్భంలో ఈ యొక్క మహనీయుల యొక్క జయంతి పురస్కరించుకొని చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు జ్యోతిరావు పూలే గారి యొక్క పూలమాల వేసడం అనేటువంటిది, అలాగే అంబేద్కర్ గారికి కూడా పూలమాల వేసేటువంటి అవకాశం కల్పించినటువంటి అంబేద్కర్ సంఘానికి, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉంది. జై తెలంగాణ బొగ్గుగని కార్మికులు. జై తెలంగాణ.
ఈ కార్యక్రమంలో ఆల్ అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంపల్లి సతీష్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇరుగురాల కృష్ణయ్య, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ వైస్ చైర్మన్ శనిగరపు రామస్వామి, వివిధ విభాగాల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆలోచన విధానం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్! భీమ్ భీమ్!